నా పేరు స్వర్ణలత అండి. నేను నార్సింగ్ నుంచి వచ్చాను. నాకు మోకాలు ప్రాబ్లం ఉండింది, లిగమెంట్స్ పోయినాయి. దానికని వేరే డాక్టర్ గారి దగ్గర చూపించాను. టెంపరీగా మెడిసిన్స్ అవి వాడేదాన్ని, తగ్గేది కాదు. తర్వాత రాధాకృష్ణ గారి దగ్గర కూడా చూపెట్టాను ఇంతకు ముందు కూడాను. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది చూపెట్టి, మళ్ళీ మొన్న చూపెట్టాను. చూపెడితే ఎంఆర్ఐ తీశారు. నాకు లిగమెంట్లు పోయినాయి, మచ్చిపు కూడా పక్కకు జరిగింది, ఆపరేషన్ చేయాలని అన్నారు.
డీజనరేషన్.
డీజనరేషన్ కూడా అయింది, అందుకని ఆపరేషన్ చేశారు. చాలా గుడ్ డాక్టర్ గారు, సర్వీస్ కూడా చాలా బాగుంది, బాగుంది కంఫర్టబుల్గా.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను బ్యాంక్ రిటైర్డ్ మేనేజర్ని. నా మిస్సెస్కి నీ జాయింట్ ప్రాబ్లం ఉంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి రాధాకృష్ణ గారు రావుతోటి మాకు పరిచయము. సో అప్పటి నుంచి ఆయన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాము. సో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ కలిసినప్పుడు ఆయన అప్పుడు ఇమీడియట్గా సర్జరీ అవసరం లేదమ్మా, ఇప్పుడేను, ఇంకా కొద్ది కాలం అయిన తర్వాత చూద్దాము అని అన్నారు. సరే, కొంచెం ప్రాబ్లం ఎక్కువ అయ్యేటప్పటికి ఈ మధ్య వచ్చి చూపెట్టాము. చూపిస్తే లిగమెంట్స్ టేర్ అయిపోయినాయి and A C L and P C L. So తర్వాత డీజనరేషన్ కూడా అయింది, కొంచెం పెటల్లో కూడా కొంచెం డిస్ప్లేస్ అయింది. సో అందుకోసమని టోటల్ నీ రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. సర్జరీ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. సార్ టీం వర్క్ కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం రికవరీలో ఉన్నారు. So he's very nice doctor, very soft spoken, చాలా పర్సనల్ కేర్ బాగుంటుంది. టెన్ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం కదా, అప్పుడు సార్ మంచి సర్వీస్ ఇచ్చేవారు. సో అట్లాగే హాస్పిటల్లో కూడా బాగా కోఆపరేటివ్. తర్వాత డాక్టర్ గారి అసిస్టెంట్స్ కూడా వాళ్ళ గ్రూప్ అంతా మంచి టీమ్ టీం వర్క్ తోటి బాగా సక్సెస్ఫుల్గా చేశారు సర్జరీ. Thank you Radhakrishna గారు. Thank you Prathima hospital staff and team.